Hello friends, welcome to cvkrailways. Tirupati Sainagar Shirdi Tirupati మధ్య దక్షిణ మధ్య రైల్వే కొత్త రైలుని అయితే ప్రవేశపెడుతోంది. ఈ వీడియోలో ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళ్తే train number 17425 17426 Tirupati Sainagar Shirdi Tirupati express weekly express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి మొట్టమొదటిసారిగా డిసెంబర్ 14వ తేదీన తిరుపతి నుంచి సాయినగర్ షిర్డీకి అయితే ఘనంగా ప్రారంభమవుతుంది. ఇక ట్రైన్ యొక్క టైమింగ్స్ విషయానికి వస్తే మనకి తిరుపతి నుంచి సాయినగర్ షిర్డీ వెళ్ళేటప్పుడు ట్రైన్ నెంబర్ 17425 తిరుపతిలో వచ్చేసి ప్రతి ఆదివారం పొద్దున 4 గంటలకైతే ఉంటుంది. సాయినగర్ షిర్డీకి వచ్చేసి సోమవారం రోజున ఉదయం 10:45 చేరుకుంటుంది. తిరిగి రిటర్న్లో train number 17426 Sainagar Shirdi Tirupati weekly express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి షిర్డీలో ప్రతి సోమవారం రాత్రి 7:35 అయితే ఉంటుంది. తిరుపతికి వచ్చేసి బుధవారం రోజు అర్ధరాత్రి 1:30 అయితే చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ వచ్చేసి మనకి రేణిగుంట, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, తెనాలి, గుంటూరు, సత్తెనపల్లి, పిడుగురాళ్ళ, నడికుడి, మిర్యాలగూడ, నల్గొండ, సికింద్రాబాద్, లింగంపల్లి, వికారాబాద్, జహీరాబాద్, బీదర్, బాల్కి, ఉద్గిరి, లాతూర్ రోడ్, పార్లీ వైద్యనాథ్, గంగాఖేడ్, పర్బానీ, సెలు, జల్నా, ఛత్రపతి సంభాజీనగర్, నాగర్సోల్, మన్మాడ్, కోపర్గాన్ రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్లో మనకి సెకండ్ ఏసీ, థర్డ్ AC sleeper మరియు జనరల్ కోచ్లు అయితే ఉంటాయి. సో ఇనాగ్రల్ రన్ అయితే మనకి ట్రైన్ నెంబర్ 07425గా తిరుపతి నుంచి సాయినగర్ షిర్డీకి అయితే ఉంటుంది. మరియు రిటర్న్లో ట్రైన్ నెంబర్ 07426గా సాయినగర్ షిర్డీ నుంచి తిరుపతికి అయితే ఉంటుంది. ఇనాగ్రల్ రన్ వచ్చేసి మనకి డిసెంబర్ 9వ తేదీన తిరుపతిలో ఉంటుంది. మరియు డిసెంబర్ 10వ తేదీన సాయినగర్ షిర్డీలో అయితే ఉంటుంది. సో ఇనాగ్రల్ రన్ యొక్క స్టాపేజెస్ కూడా సేమే ఉంటాయి. టైమింగ్స్ విషయానికి వస్తే మనకి ఇనాగ్రల్ రన్ రోజున తిరుపతిలో ఉదయం 11:10 అయితే బయలుదేరుతుంది డిసెంబర్ 9వ తేదీ అనగా మంగళవారం రోజున. సాయినగర్ షిర్డీలో వచ్చేసి ఇనాగ్రల్ రోజు బుధవారం రోజున రాత్రి 10:20 అయితే బయలుదేరుతుంది. సో ఇది వచ్చేసి మనకి స్పెషల్ ట్రైన్నే రెగ్యులర్గా చేస్తున్న అప్డేట్ అనమాట ఒక విధంగా చెప్పాలి అంటే. సో స్పెషల్ ట్రైన్గా రన్ అవుతున్న ట్రైన్ నెంబర్ 07637 07638 తిరుపతి సాయినగర్ షిర్డీ తిరుపతి స్పెషల్ ఎక్స్ప్రెస్నే మనకి రెగ్యులర్ ట్రైన్గా అయితే రన్ చేస్తున్నారు. సో రెగ్యులర్ ట్రైన్గా రన్ అవుతుంది కాబట్టి ఈ స్పెషల్ ట్రైన్ అనేది మనకి క్యాన్సిల్ అయితే చేస్తున్నారనమాట. సో ఇది ఫ్రెండ్స్ తిరుపతి సాయినగర్ షిర్డీ మధ్య వయా నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, సికింద్రాబాదు, బీదర్, పర్బాని, కోపర్గాన్ మీదుగా నడుపుతున్న వీక్లీ ఎక్స్ప్రెస్ ట్రైన్ యొక్క డీటెయిల్స్. ఈ కొత్త ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.